త్రి జగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. మీరు ఎప్పుడైనా దోసకాయ కూర వండేటప్పుడు దోసకాయలు తరిగినప్పుడు చాలామందికి దోసకాయ గింజలు తినటం అనేది ఇష్టం ఉండదు. అప్పుడు ఆ దోస గింజల్ని మనం ఇట్లా ఒక చికెన్తో వడగట్టి రసం తీసి ఇట్లా దోసకాయ పచ్చడి ముక్కల్లో కానీ కూరలో కానీ రసాన్ని పోసుకుని ఈ దోస గింజల్ని ఇలా ఒక పళ్ళెంలోకి చేర్చుకుని మనం ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత దోస గింజలన్నీ చక్కగా ఇట్లా ఎండకి ఎండిపోతాయి. గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టి సన్న మంటలో చక్కగా దోరగా ఈ దోస గింజల్ని వేయించుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకుని దోరగా వేయించుకుని తీసుకోవాలి. అలా వేయించిన దోస గింజల్ని మిక్సీలో ఇట్లా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలుని కూడా ఇట్లా కొద్దిగా వేయించి పౌడర్ తీసుకోవాలి. పౌడర్ చేసుకుని తగినంత ఉప్పు చేర్చుకుని ఈ కారాన్ని ఈ దోస గింజల పొడిలో కలుపుకుని ఉప్పు కూడా చేర్చుకుని డబ్బాలో వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇదండి దోస గింజల పౌడరు పొడి. మనం గనక ఎప్పుడైనా కందిపొడి, శనగపొడి ఎలా చేసుకుంటామో అన్నంలోకి ఇట్లా కూడా దోస గింజలు ఎప్పుడూ బయట పారేయకుండా వేస్ట్ చేయకుండా ఇట్లా దోస గింజల పొడి అన్నంలో కనుక తయారు చేసుకుంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.